అందరికీ నమస్కారం అండి ఓం నమ శ్రీ వాయ ఓం శ్రీ సాయి రామ్ శ్రీ నమ ముందుగా నేటి పంచాంగం నెల అక్టోబర్ నెల తేదీ మూడో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిథి ఏకాదశి నక్షత్రం శ్రవణ కరణం వనిజ పక్షం శుక్లపక్షం యోగం ధృతి రోజు శుక్రవారం జన్మరాశి మకర రాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషం నుండి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషం నుండి తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషం నుండి ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషం వరకు ఉంటుంది రాహకాలం ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషం నుండి పన్నెండు గంటల పది నిమిషాల వరకు ఉంటుంది యమగండ మధ్యాహ్నం మూడు గంటల ఏడు నిమిషం నుండి నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశోల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం అక్టోబర్ నెల మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్రవారం నాడు మకర రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా మకర రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పదములు శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పదములు ఉంటాయి మకర వారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం మకర వారికి శుక్రవారం నాడు మిమ్మల్ని ప్రశాంతంగా కూల్గా ఉంచగల పనుల్లో నిమగ్నం అవ్వండి ఎవరో తెలియని వారి సలహాల వలన పెట్టుబడులు పెట్టిన వారికి ఈరోజు ప్రయోజనాలు పొందుతారు ఈరోజు ప్రతి ఒక్కరూ మీ స్నేహితులుగా ఉండడానికి కోరుకుంటారు ఇంకా మీరు కూడా సంతోషంగా ఒప్పుకుంటారు మీ స్నేహితుడు మీతో లేకపోయినా ఉన్నట్లు అనుభూతి చెందుతారు ఏ విధమైన ఉమ్మడి వ్యాపారాలలోనూ కొత్తగా ఒప్పందాలు కుదుర్చుకోవడం మానండి అవసరమైతే సమీప స్నేహితుల సలహా సంప్రదింపులు చేయండి సమయం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోండి ఇతరులను అర్థం చేసుకోవాలనుకోవటం అనవసరం ఇలా చేయటం వల్ల అనేక సమస్యలను పెంచుకోవటమే మీ జీవిత సరస్వమైన మీ జీవిత భాగస్వం మీ రోజు మీకు అద్భుతమైన సర్ప్రైజ్ను ఇవ్వచ్చు దంపతులకు ఈ రోజు మంచి మనోహరమైన రోజుగా ఉంటుంది పరీక్ష ఫలితాల కొరకు ఎదురుచూస్తున్న పిల్లలు ఈ రోజు నిరాశ చెందవచ్చు వారు ఊహించిన దానికంటే తక్కువ మార్కులు రావచ్చు వ్యాపారవేత్తలకు ఊహించిన ఆర్థిక సాయం లభిస్తుంది ఇది వారు ఉత్పత్తిని పెంచడంలో లేదా వ్యాపారాన్ని విస్తరించడంలో వారికి బాగా సహాయపడుతుంది రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి మంచి రోజు వారు గాలిలో మెడలు కట్టకుండా ఆచరణాత్మకంగా పనిచేస్తారని మరియు అణిగి ఉండాల్సిన అవసరం ఉంది ఉపాధ్యాయులకు ఈ రోజు అదనపు పని ఉంటుంది అదనపు క్లాసులకు హాజరు కావడానికి వారు ఎక్కువసేపు ఉండాల్సి రావచ్చు సంపాదన కొరకు కొత్త అవకాశాలు రావడానికి ముందు మంచి రోజు ఉంటుంది ఈ రోజు ఉపాధ్యాయులను వృత్తిపరంగా సవాల్ చేసే రోజు విద్యార్థుల సమస్యలు పరిష్కరించాల్సి ఉంటుంది లేదా వారి బోధన సామర్థ్యాలు పరీక్షించాల్సి ఉంటుంది దీర్ఘకాలంగా వివాదంలో చిక్కుకున్న ఆటగాళ్లకు ఎట్ ఎట్టయాలకు విముక్తి పొందుతారు వారి పేర్లు తప్పు చేసిన వారి జాబితా నుంచి తొలగించబడతాయి ఆప్తుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు నూతన వాహనం కొనుగోలు చేస్తారు స్థిరాస్తి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి వ్యాపారం నా కీలక నిర్ణయాలు అమలుపరుస్తారు ఉద్యోగ వాతావరణం అనుకూలిస్తుంది నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు పొందుతారు ఆదరణ పెరుగు కుటుంబ పెద్దల ఆదరణ పెరుగుతుంది బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు నూతన వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి వృత్తి ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగుతాయి అవసరానికి చేతులు డబ్బు నిలవక నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు దూరపు బంధువుల నుండి శుభవార్తలు అందుతాయి ఆర్థిక పరంగా అనుకూలత సాధిస్తారు చిన్ననాటి స్నేహితులతో దైవ సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు వ్యాపారాలు సజావంగా సాగుతాయి ఉద్యోగమున చేతబత్యాల విషయంలో సుఫలితాలు పొందుతారు చిన్ననాటి మిత్రులతో గృహమున విందు వినోది కార్యక్రమాలు నిర్వహిస్తారు ఉద్యోగమున మీ పనితీరుకు అధికారుల నుండి గుర్తింపు లభిస్తుంది చేపట్టిన పనుల్లో కార్యసిద్ధి కలుగుతుంది వ్యాపారాలు ఆశించిన విధంగా రాణిస్తాయి ఆదాయ మార్గాలు పెరుగుతాయి వ్యాపారాలలో నూతన ఉత్సాహంతో ముందుకు సాగుతాయి ఒక తమాషా పరిస్థితిని ఎదుర్కోవలసి వస్తే కృంగిపోకండి ఆహారానికి ఒప్పుతోనే రుచి తెలుస్తున్నట్లు కొంత విచారం ఉండడం అవసరం అలా ఉన్నప్పుడే మీరు సంతోషప విలువను గుర్తిస్తారు కొన్ని సామాజిక సమావేశాలకు హాజరై మీ మూడ్ని మార్చుకోండి ఈరోజు మీరు డబ్బును ఎక్కడ ఎలా సరైన దారిలో ఖర్చు పెట్టాలో తెలుసుకుంటారు తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి మరింత శ్రద్ధ జాగ్రత్త అవసరం ఉంటుంది మీ ప్రేమ కొత్త ఎత్తులను ఈ ఈరోజు మీ ప్రేమతాలకు చిరునవ్వుతో మొదలవుతుంది మిమ్మల్ని దగ్గరగా పరిశీలించి చూసేవారికి కుతహలాన్ని కలిగించేలాగా మీ స్టైలు అసమాన రీతిలో పనిచేసే తీరులను మీ పని నైపుణ్యాలు మెరుగుపరుచుకోవడానికి కొత్త చిట్కాలు లేదా టెక్నిక్లను అవలంబించండి ఆటలు జీవితంలో చాలా ముఖ్యమైన విషయం కానీ అతిగా ఆడటం వల్ల మీ యొక్క చదువుల మీద ప్రభావం చూపుతాయి ప్రేమ మంచి ఆహారం వైవాహిక జీవితానికి కనీస అవసరాలు వాటిని ఈరోజు మీరు అత్యుత్తమ స్థాయిలో అనుభవించనున్నారు సంతృప్తికరమైన జీవితం కోసం మీరు మానసిక దృఢత్వాన్ని పెంపొందించుకోండి ఒకరు పెద్ద పథకాలతోనూ ఆలోచనలతోనూ మీ దృష్టిని ఆకర్షిస్తారు వారి విశ్వసనీయతను అధికారికతను పెట్టుబడి పెట్టే ముందుగానే వెరిఫై చేసుకోండి మీరు చేసే సమయానుకూల సహాయం ఒకరికి తమ దురదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది ఆందోళన పడకండి ఐస్ని ఇష్టపడండి మీ విచారం కూడా దానిలాగే ఈరోజు కరిగి నేరైపోతుంది ఆఫీస్లో ప్రతిదానిపైన ఈరోజు మీదే పైచేయి కానున్నది బాగా దూర ప్రాంతం నుండి ఒక శుభవార్త కోసం బాగా ప్రొద్దుపోయేదాకా ఎదురు చూడవచ్చును మీ జీవిత భాగస్వాముతో కలిసి ఈరోజు సాధారణం కంటే చాలా స్పెషల్గా మీకు గడవనున్నది మీ చుట్టూ ఉన్నవారు చాలా డిమాండింగ్గా ఉంటారు కేవలం వారిని సంతోషపెట్టడం కోసం మీరు మీరు డెలివరీ చేయగలిగిన కంటే ఎక్కువ వాగ్దానం చేయకండి మీరు అలసిపోయేలాగా ఒత్తిడి పొందకండి పెళ్ళైన వారు వారి ధనాన్ని వారి యొక్క పిల్లల చదువు కోసం ఖర్చు పెట్టవలసి ఉంటుంది కుటుంబ సభ్యులు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంటారు ఈ అద్భుతమైన రోజును మీ ఫిర్యాదులు కోపతాపాలన్నీ చేత్తో తీసేసినట్టుగా మాయమవుతాయి భాగస్వాములు మీ కొత్త పథకాలు వెంచర్ల గురించి ఉత్సాహకతతో ఉంటారు మీకు వారు సరైన వారు కాదు మీ సమయం పూర్తిగా వృధా అవుతుందని భావిస్తే మీరు అలాంటి కంపెనీలు లేదా వ్యక్తుల్ని విడిచిపెట్టండి చిరకాల స్నేహితులతో రీయూనియన్ మిమ్మల్ని హుషారుగా ఉంచుతుంది ప్రేమికులు కుటుంబ భావనలో ఎంతగానో పరిశీలించి మరణిస్తారు మీ జీవితం ఈరోజు ఒక అందమైన మలు మలుపు తిరగనున్నది ప్రేమలో ఉన్నప్పుడు కలిగే స్వర్గానుభూతిని ఈరోజు మీరు చూస్తారు మీరు ఏదైనా ఒక సృజనాత్మకతల పనిని చేసుకుంటూ ఉండాలి మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోవాలి రోగంతో పోరాడాలని నిర్ణయించుకుంటూ మోటివేట్ చేసుకుంటూ ఉండండి పెళ్లిపై సోషల్ మీడియాలో ఎన్నో జోకులు మిమ్మల్ని పలకరిస్తూ ఉన్నాయి కదా కానీ వైవాహిక జీవితానికి సంబంధించిన పలు అద్భుతమైన వాస్తవాలు మీ కళ్ళ ముందుకు వచ్చి నిలబడతాయి ఈరోజు వాటిని చూసి ఆశ్చర్యానికి లోనవడం మీ వంతవుతుంది జీవితాన్ని అనుభవించడానికి మీ ఆకాంక్షలను చెక్ చేసుకోండి భౌతికంగా మానసికంగా ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఉంచే మీ స్వభావాన్ని మెరుగుపరిచేది జీవించగల కళను నేర్పేదైన యోగా యొక్క సహాయం పొందండి మీరు మీ కుటుంబ సభ్యులతో పెట్టుబడులు పొదుపుల విషయంలో మాట్లాడవలసి ఉంటుంది వారి యొక్క సలహాలు మీకు చాలా వరకు మీ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకునేందుకు సహాయపడతాయి ఈరోజు మీరు హాజరు కాబోయే సంబరం పార్టీలో మీరే కేంద్రం కాబోతున్నారు ప్రేమలో ఎగుడు దిగుడులు ఎదుర్కోవడానికి చిరునవ్వును ధైర్యాన్ని సాహస స్వభావాన్ని కలిగి ఉండండి నిరంతరం మీరు చేస్తున్న కృషి ఈరోజు ఫలించనున్నది మీరు ఈరోజు మీ కార్యాలయం నుండి ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు మీ మీ వాహనాన్ని జాగ్రత్తగా నడపాలి లేనిచో ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నది మీ బిజీ షెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని అనుమానించవచ్చు కానీ చివరికి మాత్రం అతను లేదా ఆమె మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకొని మీకు మంచి కౌగలింతులో బహుమతిగా ఇవ్వవచ్చు మకర రాశి వారికి శుక్రవారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి వృత్తి జీవితం అంతగా అనుకూలంగా లేదు అదృష్ట రంగు వచ్చి ఆకుపచ్చ రంగు మకరశి వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి తొమ్మిది పరిహారం వచ్చి వృత్తులు అభివృద్ధి చెందటం కోసం ఉదయాన్నే సూర్యుడిని ప్రార్థించండి మరియు గాయత్రి మంత్రాన్ని పదకొండు సార్లు పఠించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి